ఉన్నారు ఉన్నారు. ఇప్పుడు మన ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్ గారు పుస్తకాల పంపిణీ, పెన్నులు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు ఇవన్నీ కూడా పంచి పెడతారు. కమిటీ వారు వెంకన్న బాబు గారు లైన్లో రమ్మని పిల్లలందరూ లైన్లో మంజులమ్మకు దగ్గర అందించమ్మా. మీరు మొదలెట్టండి. ఇక్కడ పుస్తకాలు ఇంకా ఉన్నాయి పుస్తకాలు మీ పెన్లు అది లైన్ లైన్ ప్రెసిడెంట్ గారు చేస్తున్నారు. ఒకటి రెండు పుస్తకాలు ఇవ్వండి మీరు. ఇరా ఫోన్ అప్ ఉండమ్మా ఒకసారి. అలా కాదురా, నువ్వు ఇలా తిరుగు, ఆయన ఫోటో వస్తుంది కదా, ఇలాగ ఇలా పక్కన చెప్తాను, అలాగ ఒక్క నిమిషం. అరే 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 తల్లి ఒక్క నిమిషం అలా గాంధీ గారు, గాంధీ ఇలా రా, నేను తొక్కేస్తున్నారు రా బాబా గాంధీ. ఏగా అమ్మా సారీ సారీ సారీ, అలా పట్టుకోమ్మా బాబా వెంకట బాబు. సూర్యనారాయణ గారు రండి దగ్గరికి ఒకసారి రండి. సూర్యనారాయణ గారు ఒకసారి రండి, ఇలా రండి. ఇచ్చి ఇంకోళ్ళు ఇంకోళ్ళు వచ్చాడు.
ఇదిగో భరతమాత ఇక్కడ ఉంది.
భరతమాత ఎదుగా భరతమాత అండి పట్టుకోండి మీరు కూడా. అయిపోయింది రండి చాలు. నెక్స్ట్ జై జై ఆగు.
జై జవాన్ ఉన్నాడుగా, జై
నెక్స్ట్ అయిపోయిందిరా, ఇంకా అయిపోయిందిరా. నాకు ఫోటో తీయ ఇలా రా గంటసేలు ఎలా రా ఒకసారి ఇక్కడ పంచిపెట్టు తర్వాత ఏంటంటే
అలా ఏమండి అలా
ఒక్కొక్కరు పంచిపెట్టమని నేను చెప్పాను, పంచిపెట్టు.
అవును
మోదీ గారు చెప్పారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా మోర్చాకి.
అది
అప్లై ఉండాలి కదండి, చూద్దాం.
పట్టుకో దా ఎలా రా ఒకసారి ముందు అక్కడే పట్టుకో. గంటసార్లు ఎలా రా ఒకసారి.
అది పెట్టడానికి ఇచ్చారు. ఇగో ఇలా పట్టుకో.
పిల్లలకి పెద్ద కన్నా పిల్లలకి ఇస్తా కన్నా ఉన్నా ఇంకా ఉన్నా దా అక్కడ వెళ్ళు.
అలాగే ఆ పిల్లలు దాంట్లో పెడుతున్నారు, పుస్తకాలు పెడుతున్నారు.
నువ్వు కూడా వెళ్ళమ్మా, వెళ్ళు దగ్గరండి ఉండండి. అక్కడ పుస్తకాలు మన ఉన్నాయి అక్కడ, ఒక్క నిమిషం ఉండండి, ఆ పుస్తకాలు ఇవ్వాలి.
ఇస్తున్నారు కదా రండి చూడండి, మీరు ఇచ్చారా?
బాబు బాగోదు, ఒక్క నిమిషం రికార్డ్ అయిపోద్ది. ఉండండి పెద్ద ఆయన అన్నా మరి ఉందా ఉందా మా పుస్తకాలు కదా, ఒక్క నిమిషం.
రండి, మీరు రండి.
చందు, ఆ పుస్తకాలు తీసుకున్నా, పుస్తకాలు పడ్డు. ఆ రెండు పుస్తకాలు సార్. ముగ్గురు వచ్చా, ముగ్గురు తెచ్చి, మూడు తెచ్చి.
వాళ్ళు గవర్నమెంట్ కాలేజ్ అండి అది.
ఆ, ఆ.
కిందనే కిందనే పైకి వద్దు ఎవరన్నా. ఎంతకి అలా వచ్చి అలా వెళ్ళిపోండి.
మీరు పది పుస్తకాలు వేయించారు, మిగిలిన పుస్తకాలకి స్టిక్కర్ వేయించారు.
అలాగే.